ఓం తపోనిష్టగరిష్టాయ tapovana విహారిణే విశుద్ధజ్ఞానరూపాయ శ్రీ ప్రేమదేవాయ తే నమః. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి పాద పద్మాలకు సాష్టాంగ దండ ప్రణామాలు. ఓం brahmachari ఆచార్యులు శ్రీ శివానంద స్వాముల వారికిను, brahmachari శ్రీ అమృతానంద స్వాముల వారికిను, brahmachari శ్రీ సిదానంద స్వాముల వారికిను పాద పద్మాలకు సాష్టాంగ దండ ప్రణామాలు. ఓం.
నాయన, మీరు స్వామి దగ్గరికి ఎంతకాలం నుంచి వస్తున్నారు? స్వామి మీకు ఏ విధంగా పరిచయం అయినారు? మీ అనుభవాలు చెప్పండి. నేను
ఓం శ్రీ premanandaswami పరబ్రహ్మణే నమః. స్వామి, గత కాలం 4.5 సంవత్సరం కాలమైంది, 5 సంవత్సరాలు అయింది స్వామి. 2018వ సంవత్సరం ఇక్కడికి మొదటగా వచ్చినాము. స్వామివారు కాంతా కనకాల ఏవి ముట్టకుండా స్వామివారు గొప్ప తపస్శాలిగా ఉన్నారని తెలుసుకొని వచ్చినాం స్వామి. ఇక్కడ రావడానికి ముందు కారణము పుల్లయ్య నాయననే భక్తుడు. స్వామివారు ఇలా ఉన్నారు, మంచి గురువు, ఆధ్యాత్మికంగా జ్ఞానోద బోధ చేస్తూ మనకి మంచి గురువు దొరికినాడు, ఒకసారి రా పోదాము రా అని నన్ను అడిగినారు స్వామి. సరేలే ఒకరోజు వస్తామని చెప్పి ఒకరోజు బయలుదేరినాం ఇంటికాటి నుంచి. ఒక సోమవారము 5 గంటలకి బస్సు పలానా టయానికి బయలుదేరుతుంది, ఆ తర్వాత మనం బయలుదేరదామని చెప్పినారు. 5:20 మేము బస్సు బయలుదేరినప్పుడు అతను రాలేదు. నేను ఒకటే ఇంకొచ్చేసి రాలేదే మనిషి రాలేదనుకున్నా. సరే కదా అని మా ధర్మవరం వాస్తవ్యము, ధర్మవరం నుంచి పులివెందులకు, పులివెందుల నుంచి వేంపల్లికి, వేంపల్లి నుంచి గండి క్షేత్రానికి వచ్చినాము. ఇక్కడ స్వామివారు ఎక్కడ ఉన్నారు ఏం కథ అనేది తెలియలే. సరే కదా అని అక్కడ ఉన్న స్వామిని ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారికి ఇక్కడ వచ్చి అడిగినాం. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని మరలా స్వామిని వేడుకొని ఇక్కడ స్వామి ఉన్నారని తెలుసుకొని మళ్ళీ ఇక్కడ ఈ వంక దాటుకొని ఏరు దాటుకొని ఈ పక్కకు వచ్చినాను. ఈ పక్కకు వచ్చేస్తే ఎంతో సుందరమైన ఆహ్లాదకరమైన ఆశ్రమం నాకు అగుపించింది. ఇక్కడ వచ్చి చూస్తే ఇక్కడ అన్నదానము అన్నీ ఉన్నాయి సక్రమ.
ఆ ఈడికొచ్చి చూసినప్పుడు నన్ను ఎవరైతే పిలుచుకొని వచ్చినారో పుల్లైనైనా ఆయన ఇక్కడ ఆశ్రమంలో అగుపించినారు. స్వామి ఇక్కడ ఉన్నారా మీరు, అక్కడ బస్సు కాళ్ళు వచ్చినాను కదా మీరు రాలేదంటే నేను ముందే వచ్చేసినాను, మీరు కనపడలేదు నాకు అన్నారు. సరే కదా అని ఇక్కడ స్వామివారు ఉన్నారు, పలానా సమయానికి ఉపన్యాసం ఉంటుంది, ఇక్కడ భోంచేసుకొని పైకి గృహ పైకి మనం పోతే స్వామివారి దివ్య ప్రసంగం ఉంటుంది, అక్కడ వినాలా అని చెప్పినారు. సరేలే స్వామి అని విన్నాము. స్వామివారి దివ్య ప్రసంగం అద్భుతంగా ఉన్నది. ఆ రోజు స్వామివారిని అందరినీ స్వామివారు చెప్పినదంతా విన్నాం. కిందికి వచ్చినాం. స్వామివారు ప్రశ్నోత్తర గృహ వద్ద ప్రశ్నలు ఎవరైనా ఉంటే అడిగి తెలుసుకోండి అని చెప్పినారు. సమాధానాలు అక్కడికి వచ్చి స్వామివారిని నేరుగా చూసి అడిగి, స్వామి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 అంటారు కదా, కానీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ అని ఎందుకు అంటారు స్వామి అని అడిగి గురుదేవుల నాని ప్రశ్న వేసినాను. అప్పుడు గురుదేవుల వారు, స్వామి పరిపూర్ణమైన కళా ప్రభుత్వం ఉన్న కళ పరిపూర్ణమైన శ్రీకృష్ణ పరమాత్ముడు కదనైనా, అందుకు హరే రామ హరే కృష్ణ హరే రామ హరే రామ రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 అని కూడా తలచవచ్చునైనా, ఇందులో ఏ దోషము లేదు, ఎవరికి ఏది ప్రకారమైనా తలచవచ్చు, నామ సంకీర్తన అంత గొప్పదని గురుదేవుల వారు సెలవిచ్చినారు. అక్కడి నుంచి స్వామివారికి 2019 శివరాత్రి వచ్చింది. ఉపన్యాసానికి నేను నా ధర్మపత్నిని ఇద్దరము వచ్చినాము. స్వామివారిని మళ్ళా దర్శనం చేసుకున్నాం. కిందికి గుహ కిందికి వచ్చిన తర్వాత స్వామివారిని పలకరించినారు. బాగున్నారా నాయనా అని అడిగినారు. బాగున్నాం స్వామి అంటే అప్పుడు అడిగినారు నన్ను, మీరు మాంసాలు మధ్య మధ్యాలు మానేసినారంటే ఏవి లేవు స్వామి, అవన్నీ అలవాట్లన్నీ తప్పించినాం, 4 సంవత్సరాలు అయింది ఇప్పుడు, ఏ మాంసం మానేసినది ఏంది లేదు స్వామి అని చెప్పినాం. చెప్తాను ఉపదేశం తీసుకోండి నాయనా అని చెప్పినారు. స్వామి ఉపదేశం తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మాకు అనేక అనుభవాలు జరిగినాయి. స్వామివారు దివ్యమంగళ స్వరూపంగా ఎంతో అనురాగంతోనూ ప్రేమతోనూ ఆప్యాయతగాను ప్రకటిస్తూ ఉంటారు స్వామి. గురుదేవులు నేను వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నప్పుడు వల్ల ఒక ఇక్కడ వచ్చే ఆశ్రమంలోనూ అనేక ఆశ్రమ పనులు ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. గురుదేవులు సాక్షాత్తు శివస్వరూపులు, రుద్రస్వరూపులు, సాక్షాత్ ఈశ్వరాంశ సంభూతులైన గురుదేవులు వారు ఎంత ప్రేమానురాగాలు ఉంటారంటే చెప్పలేని అలివిగాని రకంగా ఉంటారు. స్వామివారు స్వామివారిని చూసినంత మాత్రం నుంచినే తన్మయత్వం కలుగుతుంది. ఇక్కడ ఇట్టి గురువు ఎక్కడ కూడా అగుపించరు, ఎక్కడ చూసినామన్నా కూడా అగుపడరు. కాంత కనకాలు ముట్టని గురువు ఎవరున్నారంటే ఈ ప్రపంచంలో శ్రీ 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 brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాములు ఒక్కరే అని నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇది స్వామివారికి నా పాద పద్మాలకు నా సాష్టాంగ దండ ప్రణామాలు. అక్కడ నుంచి ఒకరోజు మాది ధర్మవరము, ఒకరోజు రైలు ప్రయాణంలో అనంతపురంకి వెళుతున్నప్పుడు ఒక ఆర్టికల్ చదివిన. ఒక ఎడమ వైపు నుంచి నొప్పి వస్తే, ఇలా పైకి నొప్పి వస్తే అది గుండె జబ్బుకు సంబంధించినదని అది ఆర్టికల్ చదివినప్పుడు అది రాకూడదు, డాక్టర్ల దగ్గర చూపించుకోవాలా అనేది ఒకటి చదివి ఉన్న పెట్టుకున్నాం. కానీ నాకు ఆ చదివినది గుర్తుకు లేదు, ఏమీ గుర్తుకు లేదు. ఒకరోజు నొప్పి ఎలా పైకి రావడము, ఈ పక్క నొప్పి రావడము ఇలా జరుగుతా అంటే పట్టించుకోలే. గురుదేవుల యొక్క నామజపము, నామ సంకీర్తనతోనూ ఇట్లా మా పని కార్యక్రమాలు చేసుకుంటూ అలాగే ఉండిపోయినాను. ఒకరోజు తెల్లవారుజామున ఇలాగే ఉంటే స్వామివారు కల స్వప్నంలో కనిపించి నా ఎడమ పక్క భుజమనంతా ఒత్తేసినారు. ఇట్లా స్వామి వచ్చి ఇట్లా ఒత్తేసిన తర్వాత ఆ నొప్పి పొద్దునకి ఏమీ లేదు, అంత మామూలుగా ఆరోగ్యంగా అంత దివ్యంగా నాకు ఏదో తేజోరూపముగా స్వామివారు నన్ను కరుణించినారని తెలుసుకొని ఎంతో తన్మయత్వంతో అప్పటి నుంచి నేను స్వామి గురువు అంటే ఎవరో కాదు, మన జీవితాలని, మన ఈ ముక్తి మార్గమును, దైవ మార్గమును, దైవ మార్గం ద్వారా ముక్తి మార్గమును పొందుతూ దైవానికి అంకితమయ్యే మార్గమును బోధించే ప్రభువులే గురుదేవులు, సద్గురులు, పరమ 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 దయామూర్తి సద్గురు అయిన శ్రీ శ్రీ ప్రేమానంద స్వాములకి సాష్టాంగ దండ ప్రణామాలు. ఇలాగే మేము ఆశ్రమంలో వచ్చి ఎన్నెన్నో సేవలు, శక్తి వంచన లేకుండా అన్ని సేవలు మేము చేస్తాము. ఈ పని అనేది లేదు, ఆ పనే చేయాలా ఈ పనే చేయాలా అనేది లేదు. ఏది చేసినా కూడా అలుపు సొలుపు రాదు. కేవలం ఒక్కటి దైవనామం, గురునామం, గురువు చెప్పిన వాక్యాలు, గురువు చెప్పిన ప్రసంగాలు, గురువు చెప్పిన అమోఘమైన అద్భుతమైన ప్రసంగాలు ఎక్కడ కూడా నేను వినలేదు. ఏదున్నా కూడా ఒక కారణం, శాస్త్రం అంటే ఏమిటి, ఆ శాస్త్రం ఏం చెప్పింది, ఆ శాస్త్రంతో కూడుకున్న దానిని గురుదేవుల వారు ప్రతిదీ వివరించి విరివించి ప్రతి ఒక్కరికి చెబుతాడు. సందేహాలు తీరవు లేవు అనే క్వశ్చన్ అనే ప్రశ్న అనేది జవాబు ప్రతి ఒక్కరికి ఉదయించదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, ఈ కొండ నమ్ముకున్న వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎట్టి ఏ విధమైన ఆ అపజయం అనేది, జయమే ఉంటుంది కానీ అపజయం అనేది ఉండదు. ఇది గురుదేవుల యొక్క దివ్యమైన తపశ్శక్తి. ఇది నేను నా హృదయంతో కనుగొనది మార్గముని.
ఇలాగ ఎన్నెన్నో ఆశ్రమంలో ఎన్నెన్నో భక్తులతో చెప్పిన సంభాషణలు వింటూ మైపరిపోతుంటాం. ఒక్కొక్కసారి పనులు చేస్తుంటాం. గురుదేవులు చెప్పినటివి, గురుదేవులు ఎక్కడొక్కసారి వచ్చి ఒకరే ఉన్నప్పుడు ఆయన ఎలా ఉన్నారు, ఎట్లా ఎలా ఈ ఈ ఆశ్రమం అంతా ఎలా ఇట్లా ఉండేది, ఏ కథ అనేది తన్మయత్వంతో అందరము ఆడుతూ పాడుతూ పనులు చేస్తూ గురునామం చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇలాగ కార్యక్రమాలు చేస్తూ పర్వదినాలు స్వామివారికి తపస్సు ఎందు దినములందు, శివరాత్రి పర్వదినములు, గురు పౌర్ణమి పర్వదినములందు మేము శక్తి వంచన లేకుండా గురు సేవ కేవలం ఈ శరీరం గురుసేవకే, ఈ సేవ తప్ప గురువుకి ఈ శరీరం తప్ప వేరేది మనకి లేదు. గురు సేవ ఒక్కటే మనకి. ఈ సంసార బాధ్యతలు అనేది కేవలం నీటి బుడగల్లాగా ఉంటాయి. అవి ఎప్పుడు వస్తుంటాయి, పగిలిపోతుంటాయి. అవి మనకి ఏమి అంటవు, చేయవు. కేవలం ఒకటి గురువు ఆధ్యాత్మిక పదము వైపు ఎప్పుడైతే మనము నడుస్తుంటామో గురువులు మన గురువు యొక్క చల్లని చూపు మన యందు నిష్కామ కర్మల ద్వారా ఎలా ఉండాలి, ఏ ప్రకారం ఉండాలి అనేది గురువు కన్నుల ద్వారానే మాకు జ్ఞాన బోధన చేస్తున్నారని నా అభిప్రాయం. అది ఏ ప్రకారం ఏ విధమైన చూసినా కూడా, ఏ విధమైన చేసినా కూడా గురువు అనేది ప్రేమానంద స్వరూపులు. ఈ శరీరాన్ని కేవలం గురువు యొక్క నామం స్మరణకే ఉపయోగిస్తూ గురు సేవకులోనే తరించిపోవాలని నా ఆకాంక్ష. ఓం. ఈ అవకాశం ఇచ్చిన brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి సాష్టాంగ దండ ప్రణామాలు.